హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ ఉరుకులు పరుగులు ఉద్యోగాలు, ఉరుకులు పరుగులు వేటల్లో అబ్బా త్వరగా వంట అయిపోతే చాలు, క్యారేజీలు తొందరగా చేసేయాలి, లేకపోతే త్వరగా వంట చేసుకొని ఉద్యోగం చేసుకోవాలి, లేకపోతే హాస్టల్లో ఉండేవాళ్ళు, వేరే వేరే రూమ్లో ఉండేవాళ్ళు క్విక్ రెసిపీస్ ఉంటే బాగుండు అనుకుంటారు కదండి. సో అలా అనుకునే వాళ్ళ కోసం ఈరోజు lunch box recipe, very quick recipe, తొందరగా అయిపోయేది, ఈజీగా చేసుకునేది మనం బీరకాయ కూర చేసుకుందాము. ఇంకా మేము దాన్ని అయితే బీరకాయ పచ్చికారం అంటాము, కొంతమంది బీరకాయ ఎండుకారం అంటారు, ఏదో ఒకటి మొత్తం మీద బీరకాయ కూర అండి. వెరీ సింపుల్, అంటే దగ్గరగా వేయించుకొని చేసుకునే పద్ధతి అందరూ చేసుకుంటారు. ఇప్పుడు నేను చెప్పే మోడల్లో చేయండి, ఒక రకమైన డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, క్విక్గా అయిపోతుంది. ఒకసారి ఎలా చేయాలో చూసేద్దామా, వచ్చేసేయండి. లేత బీరకాయలు, సన్నగా ఉన్న బీరకాయలు తీసుకుంటే ఈ కూరకు బాగుంటుందండి. వలంపటిగా ఉన్నవైతే వద్దు. మీకు వీలు కుదుర్చుకొని, అంటే పొడవుగా ఉన్నప్పుడే పీల్ చేసేసుకుంటారా అన్నది మీ ఇష్టం. నేనైతే అలా పీల్ చేయలేను కాబట్టి నాకు చూపుడు వేలంత సైజు లేదా చిటికిన వేలంత సైజులో ముక్కలు చేసేసుకొని పీల్ చే వాష్ చేసేసి పీల్ చేసేసానండి కంప్లీట్గాను. మీకు ఎలా కుదిరితే అలా అలా పీల్ చేసుకోండి. అలా మొత్తం పీల్ చేసుకున్న తర్వాత ఆ సైజు ముక్కలు కట్ చేశాను కానీ దాన్ని అటువైపు ఇటువైపు ఘాటు పెట్టాను. అంతేగాని ఫోర్ టైప్స్ వంకాయ కూరుకున్నట్టు అక్కర్లేదు, కానీ అలా బీరకాయకి జస్ట్ ఇకొక ఇటొక స్లైస్ లాగా చిన్న కట్టు, అటొక స్లైస్ లాగా చిన్న కట్టు చేస్తే సరిపోతుందండి. సో అలాగా ఉన్న ముక్కలన్నీ నేను అలా చేసేసుకున్నాను. ఆ తర్వాత మనం ఒక బౌల్లోకి జీలకర్ర పొడి తీసుకుంటామండి. జీలకర్ర పొడి లేదు అవైలబిలిటీ అన్నవాళ్ళు జీలకర్ర తీసుకున్నా పర్వాలేదు, ఆ పొడే ఉండాలనేం ప్రాబ్లం లేదు, జీలకర్ర అయినా ప్రాబ్లం లేదు. సో జీలకర్ర తీసుకో, నేనైతే పొడి ఉంది కాబట్టి జీలకర్ర పొడి తీసుకున్నాను. అలాగే పచ్చికారం, అదే ఎండుకారం, ఆశీర్వాద్ అవి ఉంటాయి కదండి ఎంటీఆర్, సో ఆ కారం, రుచికి సరిపడా ఉప్పు, అన్నీ మూడు తీసుకొని కలుపుకున్నానండి. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, బీరకాయకి ఏంటనంటే మనకి బీరకాయ కానీ ఆనపకాయ కానీ వాటర్ కర్రీస్ కదండి, అది మనకు కూర వండుతున్నప్పుడు చూడడానికి కట్ చేసినప్పుడు ఎక్కువ అనిపిస్తాయి, కానీ మగ్గినప్పుడు దగ్గర పడినప్పుడు చాలా తక్కువ అయిపోతుందండి. సో దాన్ని బట్టి మనం ఉప్పు కారం ప్లాన్ చేసుకొని వేసుకోవాలి. అది కలుపుకొని ఈ లోపల మనం ఒక మూకుడు కానీ కుక్కర్ కానీ, నేనైతే కుక్కర్ పెట్టానండి, క్విక్ రెసిపీ అన్నాను కాబట్టి కుక్కర్లో కూర వండుదాం అనుకున్నాను. సో కుక్కర్లో ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. అది వేడయ్యే లోపల మనం ఇలా మొత్తం పౌడర్ మిక్స్ చేసుకున్నాం కదండి, త్రీ ఇంగ్రీడియంట్స్, వాటితోటి ఈ బీరకాయలకి అటువైపు ఇటువైపు ఘాటు పెట్టుకున్నాను కదండి, అందులోకి కూరుకోవాలి. అలా మొత్తం అన్నీ కట్ చేసి ఘాటు పెట్టుకున్న బీరకాయలన్నింటిలోకి అలా కూరేసుకున్నానండి. అలాగే ఇంకొంచెం పౌడర్ మిగిలితే పక్కన ఉంచాను. సో ఈ లోపల మనకి కూరుకునే లోపల కుక్కర్ కూడా వేడెక్కిపోయింది ఆయిల్ తోటి. సో మనం అందులో ఒకటి ఒకటి ముక్క వేసేసుకుంటాము. అన్నీ వేసేసుకున్న తర్వాత పైన మనం మిగిలిపోయిన ఆ కారపొడిని కూడా జస్ట్ ఇలాగ స్ప్రింకిల్ చేసేసుకుంటే సరిపోతుందండి. బీరకాయకి స్వతహాగా వాటర్ ఇందాక చెప్పినట్టు వాటర్ ఉంటుంది కాబట్టి నేను అసలు ఇందులో ఇంక వాటరే వేయటం లేదండి. వాటర్ వేయకుండానే మనం కూర చేసుకుంటాము.
సో అన్నీ వేసేసుకొని చూసారు కదా, అలా పౌడర్ మొత్తం అంతా వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించుకుంటున్నానండి. సో మూత పెట్టి మనకి ఈలోగా మా పాపకు రైస్ కూడా పెట్టేసాను. కాలేజ్ వంటకాలు కదండి ఇంకా నేను చక్కగా మూడ మూత పెట్టుకొని త్రీ మినిట్స్ త్రీ మినిట్స్ మగ్గించాలి. సో త్రీ మినిట్స్ అంటే అలా త్రీ మినిట్స్ వదిలేసి వదిలేకండి. ఎవ్రీ థర్టీ సెకండ్స్కి కానీ అట్లీస్ట్ ఫార్టీ ఫైవ్ సెకండ్స్కి కానీ అట్లా మూత తీసుకొని మనం కుక్కర్ తోటి ఇలా సత్తుపూర్వ జస్ట్ ఇట్లాగా మనం కలుపుకుంటే సరిపోతుంది. గరిట్లు అవి కూడా అక్కర్లేదు. చూసారు కదా, అలాగ మనకి వంటలన్నీ అలవాటు అయిపోయిన వాళ్ళకి అర్థమైపోతుంది కదండి. సో అలా చేసి మనం ఆ కారం ఉప్పు అవన్నీ కింద మీద ఆ బీరకాయలన్నిటికీ పట్టేటట్టు మూత పెట్టి దగ్గరుండి త్రీ మినిట్స్ వరకు అలా మగ్గించుకోవాలండి. ఇక్కడ త్రీ మినిట్స్ అయిన తర్వాత క్విక్ రెసిపీ అని చెప్పాను కాబట్టి నేను చేసింది ఏంటంటే మూత తీసేసి కుక్కర్ విజ్ మూత పెట్టేసి, అంటే స్టీల్ ప్లేట్తో మగ్గ మగ్గించాను కదండి, అది తీసేసి కుక్కర్ పెట్టి సింగిల్ విజిల్తో నేను కూరని ఫినిష్ చేసేసానండి. లేదు టైం ఉంది నాకు ఆరామ్సే వండుకుంటాను, మరేం పర్వాలేదు, కుక్కర్ ఏమో విజిల్ అక్కర్లేదు, నేను మూకుడులో వండుకుంటాను, గిన్నెలో వండుకుంటాను అనుకున్న వాళ్ళు త్రీ మినిట్స్ కాకుండా ఇంకొక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ ఖచ్చితంగా, లేకపోతే అట్లీస్ట్ ఎయిట్ మినిట్స్ ఆ బీరకాయ దగ్గర పడే వరకు మూత పెట్టి దగ్గరుండి అలా మగ్గించుకోవాలండి. నేను క్విక్ రెసిపీ చెప్పాను కాబట్టి చూసారు కదా, వన్ విజిల్లో వచ్చిందండి. చక్కగా మూత పెట్టంగానే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ప్రెషర్ తగ్గిపోతుంది. ఓ పక్క పాపకి చారు కూడా పెట్టేశాను, సో that కూర చారు రైస్ పాప కాలేజీకి పట్టుకెళ్ళిపోతుంది. సో ఈలోగా ప్రెషర్ తగ్గిపోయింది. చూసారు మూత తీయంగానే మీకు అర్థమైపోతుంది, మనం వాటర్ వెయ్యము, చక్కగా బీరకాయలో ఉన్న వాటర్ తోటి ఆ ఉప్పు కారం జీలకర్ర పొడితోటి అది మగ్గి కుక్కర్ ప్రెషర్కే అది కూర అయితే అయిపోతుందండి. చూసారు కదా, కారం రెడ్డిష్గా కనబడింది, కారం కారంగా చాలా బాగుంటుందండి. బీరకాయ పచ్చికారం ఆర్ ఎండుకారం కూర అయితే రెడీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సింపుల్ రెసిపీ కదండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కమెంట్ చేయండి. బాయ్, ఉంటాను.